ఐదేళ్లుగా భయం గుప్పిట్లో ఉంటూ జగన్ సర్కారుకు వ్యతిరేకంగా తమ అభిప్రాయం చెప్పడానికి హడలిపోయిన అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నేతలు ఇప్పుడు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నారు. వైకాపా హయాంలో ఫోన్లను ఇష్టారాజ్యంగా ట్యాప్ చేశారనే ఆందోళనలు వెల్లువెత్తాయి. దాంతో 2 రోజుల కిందటి వరకు ఫోన్ చేసినా పలకరించిన అధికారులు ఇప్పుడు తమంతట తామే కాల్ చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్ అధికారాన్ని కోల్పోవడంతో ఒక్కసారిగా స్వేచ్ఛ లభించిన ఆనందం నిజంగానే అన్ని వర్గాల్లోనూ కనిపిస్తోంది.
వైకాపా పాలనలో ఏదైనా సమావేశంలో నలుగురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కలిసినా పొడిపొడిగానే మాట్లాడుకునేవారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరుతున్న తరుణంలో అరాచక ప్రభుత్వ హయాంలో ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, అందుకు బాధ్యులెవరు, ఎక్కడ్నుంచి ట్యాపింగ్ జరిగిందనే కోణంలో దర్యాప్తు చేయించాలని డిమాండ్లు వివిధ వర్గాల నుంచి వస్తున్నాయి. ఏపీ హైకోర్టులోని న్యాయమూర్తుల ఫోన్లను సైతం ట్యాప్ చేశారనే ఆరోపణలు వచ్చాయి. ప్రభుత్వ పెద్దల ప్రోద్బలంతో ఐపీఎస్ అధికారి సారథ్యంలో ట్యాపింగ్ చేశారని, దీనిపై సీబీఐ ఆధ్వర్యంలో సమగ్ర విచారణ చేయించాలని కోరుతూ 2020లో హైకోర్టులో వ్యాజ్యం దాఖలైంది. ఇప్పటికే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసులో కొందరు పోలీసు అధికారులు అరెస్టై జైలుకు వెళ్లారు. న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేశారంటూ పత్రికల్లో వచ్చిన వార్తలను అక్కడి హైకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారినందున వైకాపా అనుకూల అధికారుల్లో కలవరం మొదలైంది. ఇందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన ఆధారాలు ధ్వంసం చేశారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ మాదిరే ఆంధ్రప్రదేశ్లోనూ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటూ వైకాపా నుంచి ఇటీవల తెదేపాలో చేరిన మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ తాజాగా ఆరోపించారు. ఇంటెలిజెన్స్ విభాగాధిపతి ఆధ్వర్యంలో తమ ఫోన్లు ట్యాప్ చేశారని గతంలో వైకాపా ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఆరోపించారు.
ఏపీలో కూడా ఫోన్ ట్యాప్లు జరిగినాయి. నా ఫోన్ ట్యాప్ జరిగింది. నాతో సజ్జల రామకృష్ణ గారి నాయకత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్, ఆయనే దాని సూత్రధారి. ఫోన్ ట్యాపింగ్లో వచ్చినటువంటి చిన్న చిన్న సంబంధాలను కూడా చెడుగా ముఖ్యమంత్రి గారికి చెప్పి దూరం చేశాడు. అందరు రాజకీయ నాయకులు అందరి మీద నిఘా పెట్టాడు. తనకు నచ్చిన వాళ్ళకి నిఘా పెట్టి చెప్పడు. తనకు నచ్చపోతే చిన్న చిన్న విషయాలు, మానవ సంబంధాలు కూడా వాళ్ళతో కలిసి కాఫీ తాగామనేది కూడా చాడీగా చెప్పేవాడు. చెప్పి ఆయన్ని స్పాయిల్ చేసి ఆయన కొంప ముంచాడు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరగాలి. ఫోన్ ట్యాపింగ్ విచారణ జరగాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి జరగకూడదు. చిన్న చిన్న మానవ సంబంధాలు లేకుండా వాడు అతను అవతల పార్టీలో ఉంటే, అవతల వేరే కులం అయితే మాట్లాడుకుంటామా? మన సంబంధాలు ఎట్లయిపోతే గ్రామాల్లో పెరిగాం, ఊళ్ళలో పెరిగాం, కలిసి చదువుకున్నాం, కలిసి ఉంటాం, ఎన్నో సంబంధాలు ఉంటాయి. కలిసి మాట్లాడితే ఫోన్ వస్తే ఆ ఫోన్లో పలానా అతనితో ఎందుకు మాట్లాడావని నన్ను విక్టిమైజ్ చేశారు. మొత్తం ఫోన్ ట్యాపింగ్కి సూత్రధారి సజ్జల రామకృష్ణారెడ్డి, అతన్ని విచారించాలని డిమాండ్ చేస్తారు.
వైకాపా అధికారంలోకొచ్చాక నెల 2 నెలల పాటు అధికారులు స్వేచ్ఛగా మాట్లాడినా తర్వాత మీరు ఫలానా వారితో ఎందుకు మాట్లాడుతున్నారనే ప్రశ్నలు పెద్దల నుంచి వచ్చాయి. దీంతో తమ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారనే అనుమానాలు అధికారులందర్నీ వెంటాడాయి. అప్పట్నుంచి ఉన్నతాధికారులు తరచూ ఫోన్లు మార్చారు. ఆర్థికంగా తట్టుకోగలిగిన వారైతే 15 రోజులు, నెల, 2 నెలలకో ఫోను మార్చారు. ట్యాపింగ్ మాత్రమే కాదు, ఫోన్లో మాల్వేర్ చొప్పించి యాప్లను ఇన్స్టాల్ చేసి మైక్రోఫోన్ ద్వారా సంభాషణలు వింటున్నారనే అనుమానాలు అధికారుల్లో ఉండేవి. అందుకే ఎవరైనా తమను కలిసేందుకు వచ్చినా ఫోన్లను దూరంగా ఉన్న గదిలో పెట్టి రావాలని చెప్పేవారు. తన ఫోన్లో నుంచి ఏమైనా రికార్డు చేయవచ్చనే భయంతో దాన్ని సోఫా సందుల్లో కుక్కేసేవారు. తరచూ ఫోన్లను ఫార్మెట్ చేసే విధానమూ నేర్చుకున్నారు. వైకాపా హయాంలో ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల నేతలను పోలీసులు వెంటాడారు. అంగన్వాడీ, ఆశా, సిపిఎస్ ఉద్యోగ సంఘాల నేతలు ఎవరైనా ఇద్దరు తాము చేయాలనుకున్న ధర్నాల గురించి ఫోన్లలో మాట్లాడుకుంటే పోలీసులు అక్కడ వాలిపోయేవారు. ఫోన్ ట్యాపింగ్ లేకుంటే ఇంత పక్కా సమాచారం ఎలా తెలుస్తుందని వారు ప్రశ్నించారు. వీటన్నింటికీ సమాధానం చెప్పకుండా వారిని అణగదొక్కారు. ఫోన్లు ట్యాప్ చేయకుండా చూసుకోవడానికి ఉన్నతాధికారులు మొదట సాధారణ కాల్స్ నుంచి వాట్సాప్కు మారారు. తర్వాత అది సురక్షితం కాదని తెలిసి సిగ్నల్ యాప్లోకి వెళ్లారు. టెలిగ్రామ్ ద్వారా కొన్నాళ్లు కాల్ చేసి మాట్లాడారు. ఐఫోన్ కొనుక్కుని ఫేస్ టైం వినియోగించారు. ఇలా ఎన్ని చేసినా ట్యాపింగ్ను తప్పించుకోవడం కష్టమేనని తెలుసుకుని ఫోన్కు దూరంగా ఉండటమే అలవాటు చేసుకున్నారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో వ్యక్తిగత విషయాలు మాట్లాడే సమయంలోనూ ఫోన్ను పక్క గదిలో దూరంగా పెట్టేసి వచ్చేంత దుర్భర పరిస్థితులు ఎదుర్కొన్నారు. కొందరైతే ఏడాదికి 10,000 రూపాయలు ఖర్చు చేసి IT సంస్థలు సమాచార భద్రతకు ఉపయోగించే VPN విధానంలోకి మారారు. ఫోన్ ట్యాపింగ్పై అధికారికంగా ఎక్కడా ఆధారాలు దొరకకుండా కొన్ని ప్రైవేట్ సంస్థలకు బాధ్యతలు అప్పగించి వారి ద్వారా వ్యవహారం చక్కబెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఎక్కడ్నుంచి ట్యాప్ చేసినా, ఎవరు చేయించినా ప్రస్తుత టెక్నాలజీ కాలంలో వెలికితీయడం అసాధ్యమేమీ కాదు. కొత్త ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి సమగ్ర విచారణకు ఆదేశించాలని రాజకీయ నాయకులు, అధికారులు డిమాండ్ చేస్తున్నారు.